సురేంద్రనాథ్ రెడ్డి నా పేరు. నాకు నాలుగు ఎకరాలు చీనా చెట్లు ఉన్నాయి. మాది ఎన్పాలగిరి, వీరపనాయనపల్లి మండలం, కమలాపురం తాలూకా. ఇక్కడ యార్డు పెట్టిన నుంచి మాకు రూపాయి కానీ డబ్బులు రాలేదు. ఇది పరిస్థితి. ఈడ కుమ్మక్కయ్యి వీళ్ళు వీళ్ళే దోచుకుంటున్నారు. హైదరా హైదరాబాద్ నుంచి రాడు, బెంగళూరు నుంచి రాడు, ఏ వ్యాపారస్తుడు ఏ బ్రోకరు రారు. ఇక్కడ ఉండే బ్రోకర్లు వీళ్ళు వీళ్ళే సమంగా పంచుకొని రైతులందరినీ నట్టేట ముంచుతున్నారు. మా పెళ్ళాం తాలిబుట్టులు కానీ మేము కొదవలు పెట్టినాము. మా ఈ బ్యాంకులలో మా భూములన్నీ కొదవల్లో ఉన్నాయి. మా పరిస్థితి ఇది. మాకు గవర్నమెంట్ కానీ, లేకపోతే ఈ యార్డు కమిటీ కానీ, ఈ యార్డు చైర్మన్ కానీ, లేకపోతే ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, ముఖ్యమంత్రి కానీ దీని గురించి చొరవ తీసుకొని ఈ యార్డును గురించి ప్రత్యేక శ్రద్ధతో ఈ రైతులను బాగుపరచాలని కోరుతున్నాము. గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా చేయాలని కోరుతున్నాము.
రెడ్డి, కృష్ణంగారిపల్లె, తొండూరు మండలం. ఇక్కడ జరుగుతున్నది ఏమంటే అరవై నెలలు అరవై నెలలు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉంటాడు. తర్వాత ఒక్క నెల ప్రజల్లోకి వస్తున్నాడు. ఈ ఎమ్మెల్యే కానీ మొత్తం భారతదేశంలో ఎమ్మెల్యేలు కానీ ఏ ఒక్కడు కూడా రైతులు రాబందులా పెరకతింటున్నారు తప్పక రైతు కోసము ఎప్పుడే కానీ ఆరు నెలలకు అవుతారో సంవత్సరానికి అవుతారో కూడా రైతులను చూసిన వాడు లేరు. నాది కృష్ణంగారిపల్లె. కె లక్ష్మీనారాయణ రెడ్డి ఐదు నాలుగు వందల చినాయట్టు నరికేసినాడు. ఎనిమిది వందల ఎనిమిది ఎనిమిది సంవత్సరాల చినాయట్టు. కె అమ అమర్నాథ్ రెడ్డి దొల్లాగి ఎర్రబలంలో ఎనిమిది వందలు నరికేసినాడు. పల్లేటి శివశంకర్ రెడ్డి ఆరు వందలు చినాయట్లు నరికేసినాడు. శివమూర్తి రెడ్డి నాలుగు వందలు నరికేసినాడు. నా పేరు కె వెంకటరమణారెడ్డి. నాది పదహారు వందలు చినాయట్లు ఉంటే నాయి కూడా ఐదు వందల చినాయట్లలో ఇప్పటికి నూరు వినాయి, ఇంకా తొందరలో ఐదు కూడా నరికేయాలి. ఏ ఒక్కడు కూడా ఎనిమిదేళ్ళు చినాయట్టును సాగుతే ఏ ఒక్కడు కూడా దాన్ని పరిశీలించే వాళ్ళు లేరు, దానికి సంబంధించిన అధికారులు లేరు, రాజకీయ నాయకులు అండలేదు. కనీసము దీనికి చీనాకాయలకు కనీసం మద్దతు ధర అంటే పదహైదు వేల రూపాయలు ఇస్తే గిట్టుబాటు అవుతుంది తప్పక, లేకుంటే రైతుకు ఇంకో ప్రత్యామ్నాయం లేదు. రైతు మత్స్యగొడవలు తీసుకొని చీనాయత్వం నరికేసుకోవాల్సింది.
ఇవాళ పులివెందుల నియోజకవర్గంలో అత్యధికంగా పడే పంట తోటల్లో చీనీ ప్రధాన పంట. ఈ పంటను ఇతర రాష్ట్రాలకు కర్ణాటక, తమిళనాడు, అలాగే పక్క నుండి ఢిల్లీకి అత్యధికంగా ఇక్కడ నుంచి సరఫరా చేయడం జరుగుతుంది. ఇవాళ పులివెందుల మార్కెట్లో దళారీ వ్యవస్థను అడ్డుకట్ట వేయలేకపోతే అన్నదాతకు అప్పుల ఊబి తప్ప మరొకటి ఉండదని నేను తెలియజేస్తున్నా. అక్కడ తోట దగ్గర కూలీల కూలీలను అనేక మందిని పెట్టి కాయలు ఇక్కడ రవాణా అయితేమి కూలీలతోనైతేమి ఇక్కడ చేర్పించిన తర్వాత ఫస్ట్ పాట పదివేల రూపాయలు పాట పడ్డం, తర్వాత పదివేలు, ఎనిమిది వేలు, ఏడు వేలు అని అన్నదాతను ఇవాళ కోతకొస్తున్నారు, నడ్డి విరుస్తున్నారు. ఇదే ధోరణి జరిగితే రాబోయే కాలంలో ఈ పులివెందుల మార్కెట్ కు గేటు వేస్తామని ఈ అందరికీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సమస్యను పరిష్కరిస్తాయని అదొక్కరికి తెలియజేస్తూ నమస్కారం.
నా చెల్లోపల్లె బి చెల్లోపల్లె సింహాద్రిపల్లె మండలము బంగారు ఉడికి ఇడిపించుకోలేకుండా సంవత్సరం అయితేనే కట్టమన్నారు అందరూ. యాడ చీనకాయలకు అమ్మాలా కట్టాలా, కూలోళ్ళకి ఇచ్చావా, లేకుంటే చెట్లు మందు తాగాలా చెప్పండి మీరు. ఈడ మండీలు వచ్చే ఎంత ఇస్తారు? ఆరు వేలు కానుంటి పదివేల కాడికి వేయడంలే, మాకు ముప్పై వేలు కానుంటి నలభై వేలు కాకపోతే గిట్టేది, లేకుంటే చెట్లన్నీ నరుక్కుంటాము, ఇంకా ఏమి లాభం లేదు, మందు తాగాల్సిందే. అట్లా పరిచయం అయిపోయింది. ఈడ చీనకాయలు తెచ్చే ఆ అధ్వానం అయిపోయింది. ఒకరికొకరు మాట్లాడుకుంటారు, రేట్లు పోవడం లే.
రైతు నాయకులకు, రైతు సోదరులకు అందరికీ నమస్కారము. నా పేరు సుంకేసుల సోమలింగారెడ్డి సుంకేసుల. దయచేసి సినీ రైతులు అందరూ చూడండి బాగా టీవీ, దయచేసి ఆలోచన చేయండి. పదకొండు తేదీ అందరూ మార్కెట్కు రావాల్సిందే కోరుతున్నాం సినీ రైతులను. ఆ రోజు మూత వేపిస్తాం అంగళ్ళు, నూటికి నూరు పర్సెంట్ మూత వేపిస్తాము.
అంతవరకు కాయలు రావద్దు, పోయాకండి, పోయొద్దు,
అంతవరకు కాయలు రావద్దండి దయచేసి, వచ్చి ఇబ్బంది పడతారు. కనీసం ముప్పై నలభై వేలు పోతేనే మన రైతులకు ఈ కాయ గిట్టుబాటు ధర అయ్యేది.
గిట్టుబాటు అయ్యేది. కాకుంటే
ఇటు పదివేలు, ఎనిమిది వేలు, ఐదు వేలు పోతే మనం ఇక్కడ పోయి పోసిపోయేది మీరు.
మందు తాగి సావాల్సింది
లేదా ఎల్డీనన్ను తాగాలా, లేదా మందన్న తాగాలా, లేదా గవర్నమెంట్ కొడవలు కొనిచ్చి ఆ గవర్నమెంట్ ఆ కొడవలతోనే మన చెట్టు నరుక్కోవాలా.
మేము వాళ్ళే
అంతకు మించి వేరే ఆప్షన్ లేదా. దయచేసి ముక్కుతాను కొయ్యద్దని దయచేసి. పదకొండు తేదీ మార్కెట్ బంద్.
బంధు
అది
వ్యాపారస్తులు ఇక్కడ వాళ్ళే వస్తున్నారు, బయట నుంచి వచ్చి
వ్యాపారస్తులంతా వీళ్ళే పదకొండు మంది కుమ్మక్కయ్యి వ్యాపారం చేస్తున్నారు. బయట వాళ్ళు అయితే రానియడం లేదు, ఎవరు రానియడం లేదు, బయట వాళ్ళు అయితే రావడమే లేదు.
బయట వాళ్ళు ఎవరు రావడం.
ఇంతకుముందు ఢిల్లీ నుంచి వచ్చన్నారు, సిరివేల నుంచి వచ్చన్నారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చి కొంటున్నారు.
గ్రేడింగ్ పద్ధతి అని అడుగుతారు.
ఈ రోజు లోడు కాయలైనా తోటలోకి వచ్చే పరిస్థితి లేదు వ్యాపారస్తులు. వీళ్ళు కుమ్మక్కయ్యి ఢిల్లీకి అన్ని చెప్తారు వ్యాపారస్తులు.
రైతులు
ఉండే వాస్తవం
గ్రేడింగ్ గ్రేడింగ్ పద్ధతి అని అడుగుతున్నారు వాళ్ళు. వ్యాపారస్తులు గ్రేడింగ్ పద్ధతి అని అడుగుతున్నారు. అది మీకు మేలా వాళ్ళకి మేలా?
వ్యాపారస్తులు గ్రేడింగ్ అని అవుతారు. గ్రేడింగ్ రెండు రెండు టన్నులు చూడిచ్చే కాయ ఏరకూడదు. రెండు నాలుగు టన్నులు తీసుకుంటూ కూడా ఏరుతున్నారు కాయలు. ఎంత గలీజ్ నాగరికున్నారు వ్యాపారస్తులు, ఆలోచన చేసుకోండి. అది
కానీ రైతులు నాశనం చేయడానికి వ్యాపారులు తయారైనారు.
రైతులు నాశనం చేస్తారే వ్యాపారస్తులయ్యా.
మీరు అడగండి, గిట్టుబాటు గిట్టుబాటు రైతులు గిట్టుబాటు కావాలంటే మీరు అడగండి ఎంత.
అది మాకు గిట్టుబాటు ధర కావాలా, లేదంటే పదకొండు తేదీ మార్కెట్ బంద్. దయచేసి ఎవరు కాయలు కోసం రావద్దండి.